ఊరుకొండ మండలం ఊరుకొండపేట జడ్పిహెచ్ఎస్ పాఠశాలలో మండలస్థాయి ఎస్జీఎఫ్ ఎలక్షన్ బుధవారం రోజు ప్రారంభించారు. ఊరుకొండ మండలంలో ఉన్న పాఠశాలల నుండి విద్యార్థులు తమ క్రీడా సామర్థ్యం చూపడానికి రావడం జరిగింది. ఈ సెలక్షన్స్లో సెలెక్ట్ అయిన వారిని డివిజన్ స్థాయికి పంపడం జరుగుతుందని జీహెచ్ఎం అబ్దుల్ రహీం అన్నారు. అలాగే ఈ సెలక్షన్స్కు వచ్చిన విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని తిరుమణి బాల్ రాజుగౌడు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని జీహెచ్ఎం అన్నారు.
ఈరోజు కూడా కే ఎస్జిఎఫ్ కింద మీరు ఎంతమంది సెలక్షన్ అవుతారు అనేది మీ ప్రతిభా నైపుణ్యాల మీద ఆధారపడి ఉన్న సబ్ సబ్జెక్టు. కాబట్టి మీకు తె మీరు కా- ఆట ఆడాల్సిందంతా నీట్గా, క్లియర్గా, ఎలాంటి ఇందాక సార్ చెప్పినట్టు తప్పొప్పులు లేకుండా, ఆ, వాళ్ళు ఆ, తొండి ఆట ఆడుతున్నట్టుగా గమనించినట్టు కాకుండా, న్యాయ నిర్ణేతల దృష్టిలో చెడ్డవాళ్ళుగా కాకుండా మంచి విద్యార్థులుగా, మంచి క్రీడాకారులుగా గుర్తింపు తెచ్చుకునేటందుకు మీరు ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
फोटो తీస్తా వెళ్తుంది.
जा रहा हूँ.
కాకా వెళ్తుంది.
अरे जा.
ఈ ఫోటో లేదు నాకు అయితే. దారా నువ్వే.
U P S Racharpalli. Last score Z P H S Urkondapet. Salute, salute, right side salute, salute పెట్టండి అందరూ. Very good. ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవాలి, ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోవాలి. పో. ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవాలి. సరే, మీరు
సార్.
అందరూ.
ఈ క్లాస్లోనే మీకు తెలుస్తుంది మీకు ఎనర్జీ ఉందా లేదా అనేది. గట్టిగా ఉండాలి. Two three one two three start. గట్టిగా ఉండాలి. మీకు మంచి భోజనాలు ఉన్నాయి ఇప్పుడు. భోజనం చేయాలి. Good service.
ఈరోజు ఊరుకొండ జడ్పిహెచ్ఎస్ ఊరుకొండపేట గ్రౌండ్ లోపల మండల ఊరుకొండ మండల పరిధి అందుగల ఆరు ఏడు ఏడు స్కూళ్ళ నుంచి ఎస్జిఎఫ్ క్రీడల కోసం క్రీడల సెలక్షన్ కోసం ఇచ్చిన చేసిన పీడీలు, టీఈటీలు, క్రీడాకారులైన విద్యార్థులకు శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మండల స్థాయిలో జరుపుకునేటందుకు చాలా సంతోషిస్తూ ఇక్కడ చేసే ప్రతి యాక్టివిటీస్ లోపల ఇక్కడి పీడీలు కానీ పీఈటీలు కానీ మంచిగా కృషి చేస్తూ విద్యార్థులను క్రీడాకారులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. కాబట్టి ఎంతమంది విద్యార్థులు వీలైనంత వరకు ఎక్కువ సెలక్షన్ చేస్తూ డివిజనల్ స్థాయికి, జిల్లా స్థాయికి పంపేటందుకు మా మండల పరిధి నుండి పంపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఎంఈఓ శంకర్ గారి సహాయ సహకారాలు కూడా ఇక్కడ అంద అందించడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన నాకు అవకాశం కల్పించి విద్యార్థుల ఆటల పోటీలను ప్రారంభించే అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి వాళ్ళకు కావలసిన ఎలాంటి ఏర్పాట్లైనా సహాయ సహకారాలైనా మండల ఎంపీడీఓగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను.
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.